Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి latest new model stone work sarees అండి. ప్లెయిన్ శారీ వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడాను స్ట్రైప్ డిజైన్ అనేది ఉంటుందండి. పల్లోకి హెవీ కుచ్చులు ఉంటాయి. ఫ్రూటీ మ్యాచింగ్ అండి. కలర్స్ అన్నీ కూడా ఫ్రూటీ మ్యాచింగ్ అనేది రావటం జరుగుతుంది. ఈ విధంగా అయితే కనుక శారీ మొత్తం డిజైన్ అయితే కనుక ఉంటుందండి. స్టోన్ డిజైను, కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఫ్రూటీ మ్యాచింగ్లో వచ్చాయి. రీజనబుల్ రేట్ అండి. ఓన్లీ 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చి పెసర కలర్ అండి. ఈ విధంగా అయితే కనుక వస్తున్నాయి. అందరూ కూడా ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ వీడియో వస్తూ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ లైక్ అనేది చేయండి. వీడియో చివరిదాకా చూసి లైక్ అనేది చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి శారీస్ వస్తున్నాయండి. ప్రతిరోజు కూడాను డైలీ 2 వీడియోస్ వస్తాయి. మన వీడియోస్ని ఫాలో అవ్వాలనుకుంటే కనుక మనీ శారీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Next video.